అదే ఇంకోటి ఏం చేస్తానంటే నేను ఇది ఫార్వర్డ్ చేస్తే మనకి ఆల్రెడీ 1 అవర్ అయింది. నేను ఈ ఈ మన బోన్ డాక్టర్ ఏం మాట్లాడాడు, ఈ ఈ భరతవర్ష లేకపోతే కిరణ్ వీళ్ళు ఎలాగా ఈ హిందువులు మిగతా హిందువులకి కొంతమంది హిందువుల్ని ఎలాగైతే యాంటీ మోడీ, యాంటీ నేషనల్ చేసి ఈ ధర్మానికి వ్యతిరేకంగా ఉన్నారని చెప్తున్నారో అవి పెడతాను. ఓకే.
యెప్.
పెట్టిన తర్వాత మళ్ళీ మనం రాహుల్ గాంధీ గారి టైం ఉంటే దాంట్లో వద్దాం మళ్ళీ. సో నేనేం చేస్తానంటే ముందు ఈ dharma margam bhaskar raju ధర్మరాజు bhaskar raju చాలా 200 మంది కంటే ఎక్కువ మంది చూడలేదండి ఈయన చెప్పేది. కానీ ఇతని నేరేషన్ ఒకసారి వినండి. నేను చాలా ఫాస్ట్గా దీన్ని కంక్లూడ్ చేస్తాను. యాక్చువల్గా కౌంటర్ ఇవ్వాల్సిన పని కూడా లేదు, ఎందుకంటే ఇతని రీచబిలిటీ చాలా తక్కువ అనమాట. dharma margam bhaskar raju 100 మంది 200 మంది ఎక్కువ మంది చూడరు. ఇతను భగవద్గీత చేసినా సరే 500 మంది కంటే ఎక్కువ మంది చూడరు, 500 700 మంది కంటే. రావట్లేదా సౌండ్?
పోతే అతడు మాట్లాడిన మాట ఒక ప్రతి మాట్లాడాలి.
ఇప్పుడు వస్తుంది.
నమస్తే, ఈ రోజు నేను రాహుల్ గాంధీ గురించి మాట్లాడాలి. అయితే మనం పార్లమెంట్ ప్రొసీడింగ్స్ కనుక చూస్తే ప్రేక్షకులు, ఒక ప్రతిపక్ష నేతగా ఈ వ్యక్తి ఏమేమి మాట్లాడాలో మనం ఒకసారి ఆలోచిద్దాం. అయితే ఈయన దాదాపు గంట కంటే ఎక్కువనే మాట్లాడినట్టున్నాడు. పోతే అతడు మాట్లాడిన మాటలని రికార్డ్స్ నుంచి ఎక్స్పంజ్ చేశారు, అంటే రిమూవ్ చేశారు. మరి ఎందుకు రిమూవ్ చేయాల్సి వచ్చింది ఈ ప్రొసీడింగ్స్ ని? అంటే ఒక ప్రతిపక్ష నేతగా తను మాట్లాడింది ఎందుకు రిమూవ్ చేయాల్సి వచ్చింది? దీని గురించి మనం ఆలోచిస్తే ప్రభుత్వం చెప్పేది ఏంటంటే ఇతడు మాట్లాడినవన్నీ అబద్ధాలు, అబద్ధాలు మాట్లాడాడు కాబట్టి అతడు మాట్లాడిన చాలా విషయాలని రికార్డ్స్ నుంచి తీసేశారు అని
చూడండి, ప్రభుత్వం అలా చెప్పిందా? ఇతను మాట్లాడిన అబద్ధాలు కనుక మేము ఇప్పుడు పార్లమెంట్లో మాట్లాడింది ఇప్పుడు అప్పటికొచ్చి ఎక్కడ రాలేదు. అంటే ఏంటంటే కొన్ని కొన్ని అభ్యంతరకర విషయాలు ఏవైతే ఉన్నాయో అవి తీసేస్తారని చెప్పారు. కానీ పూరా హిందూ సమాజ్ ఏంటి నఫరత్ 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 అన్న అవి తీసేసామో ఎవరో హిందువులు. కానీ ఇతను చెప్పినవన్నీ అబద్ధాలు, అందుకే మేము ఇతని మాటలు తీసేస్తున్నాము అని యాజ్ if ఏదో ఒక దారిని పోయే ఎవరో ఒక అన్నోన్ పర్సన్ లాగా ఇతను మాట్లాడి తీసేశారు, అతను మాట్లాడు. అతను పెద్ద హోదా కలిగిన నాయకుడు, ప్రతిపక్ష నాయకుడు. అంటే మోడీ గారి తర్వాత నెక్స్ట్ మోడీ గారు అంత గౌరవము, అంత హుందాతనము, అంత ఇంపార్టెన్స్ ఇవ్వగలిగిన వ్యక్తి రాహుల్ గాంధీ గారు అనమాట. యాజ్ if అతన్ని ఏదో ఇతను మాట్లాడిని తీసేశారండి, ప్రభుత్వం అంతా అబద్ధాలంట అని ఒక టైప్ ఆఫ్ నేరేషన్ బిల్డ్ చేస్తాడు కదా ఈ dharma margam bhaskar raju.
అవును.
చూడండి ఎలాగ క్యారెక్టర్ అసోసియేషన్ చేస్తాడు.
చెప్తున్నారు. సరే, ఇది నిజమని అనుకుందాం. అయితే ఇతడు ఏం మాట్లాడాడు? ఇతడు మాట్లాడిన విషయాలలో
చూడండి, ఇది నిజమని అనుకుందాం. ఇతను ఏంటంటే అసలు పూర్తిగా పార్లమెంట్లో మాట్లాడింది ఇతను చూడలేదు, ఇతనికి తెలీదు. తెలిసినా తెలియనట్టుగా అవును ప్రేక్షకులు నేను విన్నాను, ఇతను చేశాడంట అలాగా అన్నట్టుగా ఏదో ఒక నత్తి నత్తిగా చెప్తుంటాడు అనమాట.
గాసిప్ అంటే గాసిప్‌ని గాసిప్ లాగా చెప్తూ దాని మీద ఇతని టేక్ చెప్పడం అన్నమాట ఇదంతా.
ఎగ్జాక్ట్లీ, గాసిప్లో చెప్తాడు అనమాట.
ఏం జరిగిందని మ్యాటర్ కాదు. గాసిప్ ఇదంతా. గాసిపింగ్.
ఇప్పుడు మనం ఏం చేస్తాము, మొత్తం పూర్తిగా రాహుల్ గాంధీ గారు మాట్లాడింది మనం డైరెక్ట్గా ప్లే చేస్తున్నాం కదా, చెప్పింది మధ్యలో ఆపి మనం తెలుగులో చెప్తున్నాం. ఈయన ఆల్రెడీ కంక్లూజన్‌కొచ్చేసేసి అతను మాట్లాడింది రికార్డుల నుంచి తొలగిస్తున్నారంట, అబద్దాలంట. ఏంటంటే అతను చెప్పింది అన్ని అబద్ధాలు గనక మీరు అతను చెప్పింది చూడాల్సిన పని లేదు అన్న నేరేషన్ బిల్డ్ చేస్తుంటాడు. ఎందుకంటే ఇతను చుట్టూ ఉన్న ఈ బుర్ర తక్కువ బత్తాయిగాళ్ళు ఎవరైతే ఉన్నారో ఇటు ప్యానెల్‌లోకి వచ్చేవాళ్ళు, తర్వాత ఇతన్ని ఛానెల్ చూసేవాళ్ళు ఎవరున్నారో వాళ్ళ గురించి చేసిందనమాట. అంటే అక్కడ ఎంత బుర్ర తక్కువ బత్తాయిగాళ్ళు ఉన్నారో ఇతని ఛానెల్ చూసేది ఒకసారి వినండి.
నిజాయితీ ఉందా, ప్రాపగండా ఉందా, ఇది కూడా మనం చూద్దాం. అయితే దీనికి వెళ్లే ముందు ఈ రాహుల్ గాంధీ అంటే ఎవరు ఒకసారి మనం చూద్దామండి.
ఇక్కడ చూడండి, క్యారెక్టరైజేషన్ ట్రై చేస్తారు. నేను ఎందుకు వీళ్ళ వీడియోల మీద ఎక్కువ కాన్సంట్రేషన్ చేస్తున్నానంటే, వీళ్ళు చెప్పే అబద్ధాలు ఎలా ఉంటాయో, ఒక వ్యక్తిని ఎలా క్యారెక్టరైజేషన్ చేస్తారో, IT cell అంటే ఏంటి? ఆ IT సెల్‌లోని ఈ వాట్సాప్ యూనివర్సిటీలో జరిగేదేంటి? వీళ్ళ ఫార్వర్డ్స్‌లోని ఒక వ్యక్తి మీద ఉన్న నెగటివిటీని ఎలా స్ప్రెడ్ చేస్తారని చెప్పడానికి ఈ నేను చెప్పాను కదా! నేను ఊరికనే చెప్పలా బొట్టు బత్తాయిగాళ్ళని. ఇదే. వీళ్ళు చేసే పని ఏంటంటేనండి, ఈరోజు ఉన్న మార్కెట్‌లో ఉన్న మనకు గుర్తుందా? చాలామంది జ్యోతిష్యులు మీరు మామూలుగా మనలాంటి ఏదో టీ షర్ట్, జీన్స్ ప్యాంట్ ఏసుకొని అలా చెప్పరు. ఒక వేషధారణ ఉంటది ఆళ్ళకి. ఒక కాషాయ వస్త్రాలు పెట్టుకొని, కాషాయ వస్త్రాలు ఒక రకమైన రెడ్ కలరు, ఆరెంజ్ కలర్ బట్టలేసుకొని, పెద్ద బొట్టు పెట్టుకొని, మెడలో రుద్రాక్షమాల ఏసుకొని చెప్తేనే కదా అతను జ్యోతిష్యుడని తెలుస్తది మీకు. మన బంగారయ్యలాగా. సేమ్ ఇతను ఏం చేస్తారంటే ఇలాగా చూసారా? మామూలుగా బొట్టు పెట్టుకొని ఇది పెట్టుకొని వచ్చాడు కదా అందరూ ఎవ్రీవన్. అలాగే రాహుల్ గాంధీ గారు బొట్టు పెట్టారు ఇక్కడ. రాహుల్ గాంధీ గారికి. అలాగే మన వీడెవరున్నారు అమోఘ్ దేశ్పతి గాడు ఒకడు. తర్వాత ఏమో ఈ దువ్వాడ గాడు, ఇంకా ఎవరున్నారు మన ఈ లలిత్ కుమారు, అందరూ ఇదే స్టైల్ అనమాట అపియరెన్స్. హిందూ అని చెప్పుకోవడానికి.
2024 సంవత్సరం వరకు రాహుల్ గాంధీ మీద 18 క్రిమినల్ కేసెస్ ఉన్నాయండి.
విన్నారా? రాహుల్ గాంధీ మీద 18 క్రిమినల్ కేసులు ఉన్నాయంట.
అందులో మోస్ట్ ఏంటంటే ఇవే ఉంటాయి. ఏంటి ధర్నా కూర్చోవడం ఇలాంటివే క్రిమినల్ కేసులు అంటే.
అలా ఉంటాయి. లేకపోతే ఏంటంటే ఎవరినో మన ఇది అన్నారు కదా! ఏంటి దాని పేరు చోర్ అన్నాడు. మన అందరి లాస్ట్ నేమ్ వెనకాల ఈ మోడీ అని ఎందుకు ఉంటది? ఏదో ఒక కేసులో అరెస్ట్ డిఫేమ్ చేయడం.
అవును అని అన్నాడు కదా, అవి ఉంటాయి క్రిమినల్ కేసెస్ ఉంటాయి.
ఉంటాయి.
అట్లాంటివి ఏవైతే లిటిగేషన్ పర్సూ అయ్యాయో అలాంటివి ఉంటాయి.
ఉంటాయి. అంటే యాస్ if ఎలా చెప్తున్నాడంటేనండి, ఒక చూసారా మనకి ఇప్పుడు అతని పేరేంటి మన కర్ణాటకలో
ఏమండి బీజేపీ పార్టీలో అసలు మొత్తం ఏంటి వైలెంట్ క్రిమినల్ రికార్డ్స్ ఉన్న వైలెంట్ క్రైమ్ అంటే ఏంటి, ఏంటి ధమ్కీలు ఇవ్వడం, కొట్టడం ఇలాంటివి ఉంటాయి కదా.
హ్మ్.
యాక్చువల్ క్రైమ్ ఉంటది కదా వాళ్ళు వైలెంట్ క్రైమ్.
హ్మ్. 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 హ్మ్.
అట్లాంటి వైలెంట్ క్రైమ్ ఉన్న వాళ్ళల్లో యాక్చువల్గా బీజేపీ పార్టీలో హైయెస్ట్ మెంబర్స్ కి టికెట్స్ ఇచ్చారు వాళ్ళు ఈ మొన్న ఎలక్షన్ లో.
కరెక్ట్. అది ఆ!
వీళ్ళు అసలు క్రైమ్ స్టాటిస్టిక్స్ చెప్పడం అనేది ఎగ్జాక్ట్లీ దెయ్యాలు వేదాలు వల్లించడం అంటారు కదండి, అది ఎగ్జాక్ట్ సామెత కాబట్టి సరిపోతుంది అన్నమాట సరిగ్గా.
హ్మ్. పర్ఫెక్ట్‌గా సరిపోద్ది. అదొకటి ఇప్పుడు ప్రజ్వల్ రేవన్న వీళ్ళందరితో ఇతనికి ఓటేయండి. ప్రజ్వల్ రేవన్నకి ఓటేస్తే మోడీని గెలిపించినట్టే అని చెప్పాడు కదా మోడీ. గుర్తుందా మీకు?
ఎగ్జాక్ట్లీ ప్రజ్వల్ రేవణ్ణకి ఇచ్చారు. <laughs> అదే కదా ఇది ఏంటిది అంతాను.
ఆ! అది. ఇప్పుడు అంటే ఇతను 18 ఉన్నాయని చేస్తున్నాడు. అంటే ఈళ్ళేం చేస్తున్నారంటే అక్కడ ఉన్న ఈ 200 మందిని మార్చగలరండి ఇతను. ఇతను చాలా లీస్ట్ రీచబుల్. అసలు మనం ఇతని మీద టైమ్ స్పెండ్ చేయడం కూడా వేస్ట్. కానీ ఇతన్ని గురువు గారు, గురువు గారని ఈ బుర్ర తక్కువ బత్తాయిగాళ్ళందరూ ఇతని చుట్టూ చేరతారనమాట. ఇతని ప్యానెల్‌లో ఉన్నవాడికి ఒక్కడికి ఏమంటారంటే మనకి ఏలు ముద్రగాళ్ళు పుట్టకొత్త అక్షరం ముక్క రాదంటాం కదా! ఆ టైపు వాళ్ళే. కానీ వాళ్ళు మళ్ళీ
సో ఈ ఆవదం చెట్టు గురువు అయిపోయింది అందుకని.
కరెక్ట్. అదొకటి. ప్లస్ ఆళ్ళందరిని మళ్ళీ ఆళ్ళందరూ కూడా ఏదో IT దాంట్లోని చేస్తా ఉంటారు. IT జాబులు. ఇప్పుడు ఆయనున్నాడు కదా! ఆయన పేరేంటి? నండూరి శ్రీనివాసరావు ఏదో ఒక మెకాఫీ దాంట్లో పనిచేస్తాడు కదా! అలాగే ఆళ్ళందరూ ఉద్యోగాలు చేస్తున్నారు. కానీ వాళ్ళ మైండ్ సెట్ ఎలాంటిదంటే పుట్టకొత్త అక్షరం ముక్క రాదు, ఏలుముద్రగాళ్ళు టైప్ మెంటాలిటీ మాట అది. ఇతని స్పీచ్ కూడా అదే రేంజ్‌లో ఉంటది. వినండి ఒకసారి.
దీంట్లో చాలా వరకు డిఫమేషన్ కేసెస్. మోదీ సర్నేమ్ని కూడా గురించి కూడా వీళ్ళందరూ దొంగలు అని మాట్లాడినాడు ఈ వ్యక్తి. తర్వాత అఫ్ కోర్స్ అతన్ని 2 సంవత్సరాలు ఏదో జైలు శిక్ష అన్నారు. తర్వాత సుప్రీంకోర్టు దీన్ని తీసేసింది. అతడు అంటే ఎలక్షన్లలో కూడా పార్టిసిపేట్ చేయకుండా ఒక పరిస్థితి వచ్చింది.
ఎలక్షన్ పార్టిసిపేట్ వీళ్ళకి కావాల్సింది అదనమాట. ఇప్పుడు రాహుల్ గాంధీని కూడా ఇప్పుడు ఆ శివుని బొమ్మ చూపించినందుకు పార్లమెంట్ నిబంధనలకి వ్యతిరేకంగా అన్నట్టుగా ఇప్పుడు కేసు పెట్టినా పెడతారు వీళ్ళు.
కోర్స్ ఇదొకటి. అంటే ఈ 18 క్రిమినల్ కేసెస్ కూడా డిఫమేషన్ కేసెస్ అన్నమాట. అంటే ఎదుటి వారిని దూషించడం, అభాండాలు వేయడం.
డిఫమేషన్ కేసు అనేది తెలుసు కదా సార్, ఒకసారి ప్రాజెక్ట్ డిఫమేషన్ అనేది ఒక కామెడీ కేసు అండి.
అవును.
ఎప్పుడైనా ఇండియాలో ఒక సినిమా ఉంటుందండి, కృష్ణవంశీ సినిమా, ఏంటది శశిరేఖ పరిణయం అనే సినిమా ఉంటుంది.
హ్మ్. అవును.
అందులో ఒకళ్ళు ఇలాగే కామెడీగా డిఫమేషన్ కేసు పెట్టేస్తారు ఒకళ్ళ మీద.
హ్మ్.
అంటే చాలా చాలా కామెడీగా ఉంటుంది. అంటే నేను సినిమాలు ఎందుకు రిఫర్ చేస్తున్నానంటే మన వాళ్ళు తెలుగు వాళ్ళకి సినిమాల నాలెడ్జ్ ఎక్కువ కదా, తెలుగు వాళ్ళకి సినిమాల పాయింట్ ఆఫ్ వ్యూ చెప్తే బాగా ఎలివేషన్ ఎక్కువ కదా చెప్తున్నా.
అది చూసానులే ఎవరో మన పరుచూరి, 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 పరుచూరి వెంకటేశ్వర్లు ఉంటాడు అదేనా? పరుచూరి వెంకటేశ్వర్.
ఎగ్జాక్ట్లీ, పర్చూరి గోపాలకృష్ణ ఆయన
ఆ! పరుచూరి గోపాలకృష్ణను తర్వాతేమో ఇతనేమో మన ఎవరో ఆహ్, ఆయన పేరు ఆహుతి ప్రసాద్.
ఆహుతి ప్రసాద్ మీద కేసు డిఫమేషన్ కేసు పెడతారు, మొత్తం అబద్ధాలు చెప్పేసి.
కరెక్ట్.
పాయింట్ ఏంటంటే కేసు డిఫమేషన్ కేసులు అనేవి చాలా కామెడీ కేసులు. ఇవి మీ దగ్గర ఏ కేసు లేకపోతే డిఫమేషన్ కేసు పెడతారు, అవతలని ఇరికించాలి, అవతలని చట్టం వాడి అరెస్ట్ చేయాలంటే. చూడండి, అరుణ్ జైట్లీ ఈయన మీద పెట్టాడు కదా, ఎవరి మీద, మన అరవింద్ కేజ్రీవాల్ మీద పెట్టాడు.
హ్మ్.
కాబట్టి 4 కోట్లకు 2 కోట్లకు వేసాడు అదో డిఫమేషన్, ఇంకా ఎక్కువ. అంటే it's ridiculous. అంటే ఒకటి అయితే మీరు చూడండి, ఇండియాలో డిఫమేషన్ కేసు మీరు ప్రూవ్ చేయడం చాలా కష్టం. అంటే ట్రయల్కి వెళ్ళిన తర్వాత మీరు ఏమని ప్రూవ్ చేయాలంటే దానివల్ల మీకు యాక్చువల్ గా చాలా నష్టం జరిగింది, వాటిల్లింది, అండ్ వాళ్ళకి మాల్ ఇంటెన్షన్ తో చేశారన్నది కూడా I think you have to prove it defamation కి.
యాహ్!
అందుకని డిఫమేషన్ కేసులు యాక్చువల్ గా మీ కన్విక్షన్స్ లో వెళ్ళవు ఎప్పుడు. కానీ మీకు ఇండియాలో ఒక కేసు ఉందంటే అది ఎప్పటికి క్లోజ్ చేయరు అది ఎప్పటికి క్లోజ్ అవుతుంది.
And we all know that. So ఇక్కడ ఏంటంటే బేసిక్ గా చట్టాన్ని మీరు రెండు రకాల వాడుకోవచ్చండి. ఒకటి న్యాయ పోరాటం కోసం వాడచ్చు, లేకపోతే రెండు అవతల వేధించడానికి వాడచ్చు, హెరాస్మెంట్ వాడచ్చు.
హ్మ్.
ఈ రెండో కోవలోకి వాడే కేసుల్లో ఎక్కువ కేసులు డిఫమేషన్ కేసులు ఉంటాయి.
అది. యాహ్!
అంటే
ఇవేమి కన్విక్షన్ వెళ్ళవు, ఏం ప్రూవ్, ఇవన్నీ సోది కబుర్లు ఒకటి. నెక్స్ట్ ఇప్పుడు ఇట్లాంటి తింగరోళ్ళు ఎవరైతే ఉన్నారో, ఈ తింగర గురువులు, వాళ్ళ కింద ఉన్న తింగరోళ్ళు, వాళ్ళని గురువులు అనుకుంటున్న తింగరోళ్ళు, వీళ్ళు చట్టాలోనూ క్రైమ్ ఎక్కువ, వీళ్ళ క్రిమినల్ కేసుల గురించి మాట్లాడడం అనేది చాలా కామెడీగా ఉంది. ఎందుకంటే వీళ్ళు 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 they thrive on crime, right? అంటే these fellows వీళ్ళు చేసేది అది కదా. మొన్న లాస్ట్ వీక్ తీసుకున్నాం కదండి, ఆడెవడో టపోరి హిందీలో బెదిరించాడు ఎవడో వేస్ట్ ఫెలో, ముంబైకి రారా ధ్రువరాటిని హిందీలో వచ్చి రాని హిందీలో ముంబైకి బమ్ లాగా దెంగే అనేదో బెదిరించాడు కదా.
ఆ! ధ్రువరాటిని బెదిరించాడు. ఆ! ఆ! <chuckles> ఆ!
<chuckles> సో అట్లాంటి ఎదవలందరినీ ఇతను తీసుకుంటాడు, అది డైరెక్ట్ గా థ్రెటన్ చేస్తున్నాడు, నేను ధ్రువరాటిని చంపేస్తానని చెప్పని.
<chuckles>
క్రిమినల్ అది ఏంటి, థ్రెటనింగ్ టు కిల్ సమ్వన్, అది క్రైమ్. అది అట్లాంటి వాళ్ళకి ఇతను ప్లాట్ఫామ్ ఇస్తున్నాడు ఈ ఫెలో, this waste fellow, ఈ వేస్ట్ బోన్ డాక్టర్, ఇతను మాట్లాడుతున్నాడు క్రైమ్స్ గురించి. అందుకే దెయ్యాలు వేదాలు వల్లించడం దీన్ని అంటారు.
ఎగ్జాక్ట్‌లీ. ఇప్పుడు 'రాహుల్ గాంధీ' స్పీచ్‌లోని ఈ రకరకాల ఇన్సిడెంట్స్ ఉన్నాయి గదా! మనకి 'నీరవ్ మోడీ' ఒకళ్ళు, తర్వాతేమో ఆ మోడీ, ఈ మోడీ వీళ్ళందరూ ఎళ్ళిపోయారు కదా! లలిత్ మోడీ అందరూ ఎళ్ళిపోయిన తర్వాత వీళ్ళందరూ ఒక ప్యాటర్న్ ఉంది అని చెప్పారు గదా! అయితే వీళ్ళు కూడా గుర్తుందా మీకు? మనకి టెర్రరిస్ట్‌లో గాని మనకి ఎక్కడో దొరికారనుకోండి. ఆహ్, అసబ్, కసబ్ ఇంకోళ్ళందరూ ఉంటారు కదా! నలుగురు, ఐదుగురు టెర్రరిస్ట్‌లందరూ ఇస్లాం అయినప్పుడు వీళ్ళు ఇస్లాము, ముస్లిమ్స్ వీళ్ళందరూ కూడా టెర్రరిస్ట్‌లని వీళ్ళు బ్రాండేస్తారు కదా! జనరల్‌గా. అలాంటప్పుడు ఈ మోడీ, ఆ మోడీ వీళ్ళందరూ ఫైనాన్షియల్ దాని కింద చేసి ఎళ్ళిపోయినప్పుడు వీళ్ళందరూ కూడా లాస్ట్ నేమ్ ఎందుకు సేమ్ ఉంది అని చెప్పి 'రాహుల్ గాంధీ' అన్నందుకు ఎళ్ళేసారు కదా! అంతే కదా!
అవును.
ఇప్పుడు
అని అన్నందుకు గుజరాత్ అదేంటి అహ్మదాబాద్ హైకోర్టు కదా, చాలా చాలా ప్రొయాక్టివ్ గా.
అదా
అసలు మీరు ఈ భారత చరిత్రలో కోర్టులు అంత ప్రొయాక్టివ్నెస్ చూపించింది, జడ్జిల ప్రొయాక్టివ్నెస్ చూపించిన కేసులు మొదటి 10 స్థానాల్లో, మొదటి 5 స్థానాల్లో ఇది ఉంటుందండి.
అవును. అదుంటుంది. ఇంకో విషయం తెలుసా మీకు? కోర్ట్ తీర్పిచ్చిన వెంటనే పార్లమెంటు చట్టసభలో వెంటనే 'రాహుల్ గాంధీ' తీసే అది కూడా చరిత్రలో ఫస్ట్ టైమ్.
తీస్తారు. అవును, వెంటనే ఏదో సల్మాన్ ఖాన్ కి ముందు రోజు ఏంటది లోయర్ కోర్టు శిక్ష విధిస్తే మర్నాడు హైకోర్టు బెయిల్ ఇచ్చేసినట్టు.
బెయిల్ చేసినట్టు. చూసారా ఎంత 2, 2 చేశారో. అంటే దీన్ని బట్టి కరెక్ట్.
స్విఫ్ట్ జస్టిస్ అనమాట.
అంటే ప్రశ్నించే గొంతుకులు ఏవైతే ఉన్నాయో వాటిపైన టెక్నికల్‌గా వాళ్ళ మాటల్లో ఫాల్ట్‌ని పట్టుకొని చట్టాల్లో ఉన్న హైయెస్ట్ శిక్ష ఏదైతే ఉందో అది గూడా ఇంకో దానికి ట్రిగ్గర్ అయ్యేది. ఇప్పుడు ఆహ్, ఆహ్, మా అహ్మదాబాద్ అలహాబాద్, అహ్మదాబాద్ అన్నారు కదా!
అహ్మదాబాద్ హైకోర్ట్‌లో ఏసిన శిక్ష అది 2 సంవత్సరాలకే కరెక్ట్‌గా ఇస్తారు చూడండి. ఎందుకంటే దీంట్లో పడే హైయెస్ట్ శిక్ష 2 సంవత్సరాలు మాత్రం అలా సభ్యత్వం రద్దవుతుందన్నమాట.
అప్పటికి ఎలక్షన్ అయిపోతుంది కాబట్టి.
సో, ఇదంతా దీన్ని బట్టి మనం ఏంటంటే టాప్ లెవెల్ జడ్జ్‌మెంట్ జడ్జెస్ దగ్గర నుంచి ఆ కింద డౌన్ the line వరకు ఈ సిస్టమ్ అన్నదాన్ని ఎలా ఈళ్ళు క్యాప్చర్ చేశారన్నదానికి బెస్ట్ ఎగ్జాంపుల్ ఎవరంటే రాహుల్ గాంధీ గారి కేసు.
అవును. ఇంకొకటి సార్, మీకు ఒక లింక్ పెట్టాను, ఎగ్జాక్ట్లీ ఎక్స్పెంజ్ అంటే ఏం చేశారు అన్నది అది ఒకసారి చూపించండి. వీళ్ళతో పెద్ద ఎక్స్పెంజ్ చేస్తారు, అదేంటిది పార్లమెంటు దాంట్లో తీస్తారు కాబట్టి ఇది చాలా దారుణం, అదే దాని ఏమంటారు, ఇది చాలా అధ్వాన్నమైన స్పీచ్ అని చెప్పని అంది కదా వీళ్ళ పాయింట్.
యాహ్! ఇది ఫాలో అవునవును. ఈ ఈ పాయింట్ ఏంటంటే బోన్ డాక్టర్ గారి పాయింట్ ఏంటంటే, ఇతను మాట్లాడినవన్నీ అబద్ధాలు అందుకని తొలగిస్తున్నారు అన్నారు. కానీ
అబద్ధాలు కాబట్టి తొలగించలేదు, తొలగించదలుచుకున్నారు కాబట్టి తొలగించారు, పరువు పోతుంది కాబట్టి ఫేస్ చూపించుకోలేక, అంతకన్నా ఏం కాదు.
కరెక్ట్. అది. అది యాహ్!
ఒకటి ప్రేక్షకులుగా మీరు నేను ఆలోచిద్దాం.
అది ఇంకేనండి.
ఇక నెక్స్ట్ వస్తే అగస్టా వెస్ట్లాండ్ అని మీకు ఆల్రెడీ తెలిసిందే. వివిఐపి చాపర్స్ గురించి I think Italy దాంతో మాట్లాడారు. ఇది కూడా చాలా పెద్ద స్కామ్. ఈ స్కామ్ లో
ఆ! ఇదేంటి వీడియోనా? లేకపోతే ఓన్లీ న్యూసా?
News item.
ఆ! ఓకే.
సో మీరు వచ్చారనుకోండి, ఎగ్జాక్ట్లీ ఏమి ఎక్స్పెండ్ చేశారంటే మీరు కిందకి రండి కొంచెం చూడండి సార్.
ఆ!
ఇప్పుడు ఓవరాల్ గా ఎక్స్పెండ్ స్టేట్మెంట్స్ అవేనండి. కింద రీడ్ మోర్ కొట్టండి, బటన్ ఉంది కదా, యా అవే బేసిక్ గా ఎక్స్పెండ్ చేసిన రిమార్క్స్ అవి.
హ్మ్. ఓకే. ఇది కొద్దిగా
ఏంటి ఆర్ఎస్ఎస్ గురించి ఏవైతే అన్నాడో ఇతను.
అవును.
ఇప్పుడు యాక్చువల్ గా చాలా మంది ఈ లైన్ ఉంది కదా, जो हिंदू अपने आप को बोलते हैं वो केवल नफरत और हिंसा के बारे में बोलते हैं అని చెప్పని బాత్ కర్ రహే అని చెప్పని అన్నాడు రాహుల్ గాంధీ.
నేను ఇది తీస్తారనుకున్నాండి. Those అవును. ఎవరు తమను తమల్ని హిందువులుగా అనుకుంటున్నారో వాళ్ళు హింసని, విద్వేషాల్ని, అబద్ధాల్ని ప్రచారం చేస్తున్నారు.
అది కేవలం ఆర్ఎస్ఎస్ ని బీజేపీని సైట్ చేస్తూ అన్నమాట.
అది.
అది గురించి మాత్రం అన్నమాట, హిందువులందరి గురించి కాదు. ఈ యాక్చువల్ గా ఇప్పుడు రాహుల్ గాంధీ ఏవైతే అన్నాడో అది హిందువులందరినీ అనేస్తున్నాడు అని చెప్పని మోదీ గారు ఇమ్మీడియట్ గా రెస్పాండ్ అయ్యారు పార్లమెంట్ లో.
అవును. అవునవును.
రాహుల్ గాంధీ స్పీచ్ అయిన వెంటనే పూరా హిందూ సమాజ్ కో ఇట్లా ఏంటది మొత్తం హిందూ సమాజాన్ని ఇట్లా అనడం అనేది అంటున్నాడు రాహుల్ గాంధీ అని చెప్పని అన్నాడు ఆయన. అంటే రాహుల్ గాంధీ ఇమ్మీడియట్ గా కరెక్ట్ చేశాడు, నేను హిందూ సమాజాన్ని అంటే మిమ్మల్ని అంటాను, నేను బీజేపీని అంటాను, ఆర్ఎస్ఎస్ అంటాను అని చెప్పాను.
అవును. Correct.
So that is clarified.
అది మెయిన్.
ఇప్పుడు వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఇదే రిపీట్ చేస్తున్నారండి.
హ్మ్.
ఈ those who call themselves Hindus only talk about violence, hatred and lies అన్నది వీళ్ళు పెద్ద పెద్ద అక్షరాల్లో పెట్టేసి, ఆబ్వియస్లీ రాహుల్ గాంధీ అన్నది హిందువుల్ని కాదు,
అవును. అవును.
ఎవరిని అన్నదో అన్నాడు, వాళ్ళని అన్నాడు, ఎవరిని, బీజేపీని ఆర్ఎస్ఎస్ ని అన్నాడు రాహుల్ గాంధీ, రైట్?
కరెక్ట్. అవును.
నెక్స్ట్ మిగతా రిమార్క్స్ చూడండి, వాళ్ళు తీసిన వాటిలో థర్డ్ పాయింట్ ఫిఫ్త్ పాయింట్ చూడండి. నీట్ గురించి మాట్లాడింది, అగ్నివీర్ గురించి మాట్లాడింది తీశాడు.
హ్మ్.
నాలుగో పాయింట్ కూడా చూడండి. అసలు మీరు అంటే you see అంటే ఏం ఎక్స్పెండ్ చేశారని చూస్తే కనుక
కరెక్ట్. ఈయన చెప్పేవన్నీ అబద్ధాలని ఇతను చూస్తే ఈ ఈ ఈ ఇతను ఈ బోన్ డాక్టర్ ఉన్నాడు కదా! ఈ పిచ్చి డాక్టర్ ఎలా చెప్తున్నాడంటే మొత్తం అంతా వీళ్ళందరికీ కూడా మాఫియాతో సంబంధాలున్నాయి. ఇప్పుడంతా ఏం చేస్తాడంటే క్యారెక్టర్ అసాసినేషన్‌కి బెస్ట్ ఎగ్జాంపుల్ ఈ ఈ బోన్ డాక్టర్ అన్నమాట. అబద్ధాల బోన్ డాక్టర్. ఇతన్ని స్టాన్ రాజ్ అని కూడా అంటారు. ఇతను ఏం చేస్తున్నాడంటే ఇప్పుడు సోనియా గాంధీ వీళ్ళకి ఇటలీతో కనెక్షన్స్ అవన్నమాట. ఎందువల్ల? ఈ పాయింట్ వల్ల. చూసారా ఇది? ఎవరైతే తనను తాను హిందువులుగా చెప్పుకుంటున్నారో వాళ్ళు ఎప్పుడూ కూడా హింసని, విద్వేషాల్ని, అబద్ధాలను మాత్రమే చెప్తారు. అది కూడా ఏంటి ఆర్ఎస్ఎస్, భారతీయ జనతా పార్టీ అంతే కదా! అంతే. ఐడియాలజికల్లీ మెంటర్ చెప్పు ఇలా భారతీయ జనతా పార్టీకి ఐడియాలజికల్ మెంటర్ ఎవరంటే ఆర్ఎస్ఎస్. ఈ విషయాలు మాత్రమే. సో ఈ ఒక్క పార్ట్ తప్ప రాహుల్ గాంధీ మాట్లాడిన దాంట్లో ఎక్కడ కూడా హిందువులు అందరూ కూడా 24/7 హింసను చేస్తారన్న పాయింట్, హిందువులు అందరూ అన్న పాయింట్ కూడా లేదు. ప్లస్ అనలేదు.
అసలు అనలేదు రాహుల్ గాంధీ మాట అనలేదు.
ఆ మాట అనని మాటని వీళ్ళు చూడండి ఎలా ప్రచారం చేస్తున్నారు. చూసావా? హిందూ వ్యతిరేక, హిందూ వ్యతిరేక, యాంటీ హిందూ. ఓకే. హిందుత్వంపై రాహుల్కి ఇంత ద్వేషం దేనికి? సో వీళ్ళ ప్రచారం ఇదండి.
ఈ అబద్ధాలు ప్రచారం చేసే బూతుగాళ్ళు, ఈ ట్రోల్ గాళ్ళు, ఈ వేస్ట్ ఫెలోస్ వీళ్ళు మాట్లాడుతున్నారు.
ఒక
అవి రాహుల్ గాంధీ చెప్పిన అబద్ధాలు కాబట్టి తీస్తారు, దాన్ని ఎక్స్పాండ్ చేస్తారు పార్లమెంట్ లో నుంచి. వీళ్ళు మొదలెడుతున్నారండి సత్యమేవ జయతే అని చెప్పిన స్లోగన్ ఇదే. అందుకే దెయ్యాలు వేదాలు వల్లించడం ఇదే ఎగ్జాక్ట్లీ.
అది. అది పర్ఫెక్ట్. సో ఇంకొకటి అడుగుతానండి. ఈ కిరణ్ అక్క అంటాం కదా మనం అక్క.
వీళ్ళు బతికేదే అబద్ధాల మీద, వీళ్ళు చందాలు వసూలు చేసే దందా ఉన్నదే అబద్ధాల మీద. అబద్ధాలు చెప్పే కదా వీళ్ళు చందాలు వసూలు చేస్తారు.
ఈ చందా అన్నారు కనుక ఈ చందాగడ మీద ఒకసారి పెడతానండి. నెంబర్ 1 చందాగడు. ఈ చందా దందా పెట్టాను కదా అమోఘ్ దేశపతి గారు. ఇప్పుడు మీరు టాయ్ స్టోరీ మూవీ చూసారా మీరు? టాయ్ స్టోరీ మూవీలో చూసారా? మన బజ్ లైట్ ఇయర్ చెప్తాడు కదా, ఫాలింగ్ విత్ స్టైల్ అంటాడు కదా, that is not flying, that is called falling with style అంటాడు కదా.
<laughs>
ఎగ్జాక్ట్ గా is begging with style. Okay, is a beggar, is begging with style. ఈ స్టైల్ చూడండి ఎలా ఉంటుంది ఒకసారి.